అందరికీ నమస్తే, welcome back to our channel. Today video వచ్చేసి కుక్కర్లో సొరకాయ కర్రీ. ఎస్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం కుక్కర్లోనే ఎలా చేయాలో చూసి నేర్చుకోండి. తెలుసు కదా, మన ఛానల్లో బ్యాచిలర్స్కి, తెలియని వాళ్ళకి, రాని వాళ్ళకి, బిగినర్స్కి ఎట్లా చేయాలో నేర్పిస్తాము. ప్లీజ్ మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని దాంట్లో సొరకాయ ముక్కలు కట్ చేసి వేసుకోండి. తర్వాత టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసి just two glasses of water పోయండి. పసుపు, ఉప్పు, కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ అంతే. నాలుగు విజిల్స్ వచ్చినాక తీసేయండి. నాకైతే నాలుగు విజిల్స్ వచ్చేసరికి మంచిగా ఉడికిపోయింది అనమాట. చూసారా, మొత్తం ఉడికింది. ఒకసారి అయితే నేను సొరకాయ ముక్కను తీసి చెక్ చేసుకున్నా ఉడికింది లేదు అని చెప్పేసి. మంచిగానే ఉడికింది. మొత్తం తీసి ట్రాన్స్ఫర్ చేసి వేరే దాంట్లో పెట్టేసుకొని మళ్ళీ ఇదే కుక్కర్లో స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ తాలింపు కోసం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసి పచ్చిమిర్చి వేసేసి కలిపేయండి. నేను ఇక్కడ ఆనియన్స్ ఎందుకు వేయలేదు అను అంటే ఫస్ట్ వేసాను కదా, సో ఉడికే అక్కడ మంచిగా, అందుకే ఇక్కడ వేయలేదు. ఆ తర్వాత ఎల్లిపాయ కూడా వేసాను. కచ్చా పచ్చాగా దంచిన ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఎల్లిగడ్డ, తెల్ల ఎల్లిగడ్డ అంటారు కదా, అది వేసి ఆ మొత్తం చిట్పట్ అన్నాక కరివేపాకు వేసి మొత్తం చిట్పట్ అన్నాక మనం ముందుగా ఉడికించుకున్న ముక్కలు మిశ్రమం ఏదైతే ఉందో అది మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం మరుగు పట్టిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేయండి. ఉప్పు, కారం, పసుపు వేసే ముందే చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకొని వేసి మొత్తం మిక్స్ చేసేసేయండి. అది మరిగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కలపండి. మొత్తం మరిగింది అన్నప్పుడు టేస్ట్ చూసుకోండి. దాన్ని బట్టి మీరు ఉప్పు కారం సరిపోకుంటే వేసుకోండి. లాస్ట్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మన సొరకాయ కర్రీ రెడీ. ఎవరు రాని వాళ్ళు ఉన్నారో ఒకసారి అయితే ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Yeah, please do like, share and subscribe.